హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అండి. ఈరోజు పిల్లలు సాటర్డే అనేసి ఆఫ్టర్నూనే ఇంటికి వచ్చేసారు. ఈవినింగ్ బాదం మిల్క్ చేయమని చెప్పారు. అందుకోసమే నేను ఇన్స్టెంట్గా చేసుకునే బాదం మిల్క్ ఎలా చేయాలో చూపిస్తానండి. అంతేకాకుండా రోజ్ లస్సీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో 2 రెసిపీస్ అయితే ఉంటాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని బాదం పప్పులను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే జీడిపప్పులను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే మాత్రమే టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇవి కూడా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో పిస్తా పప్పులను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను ఈవినింగ్ ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నాను. మార్నింగ్ తోముకున్న గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. ఈలోపు ఇవన్నీ చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే 2-3 యాలకులను కూడా ఇందులో వేసుకోండి. నేను బాదం పాలు చేసేటప్పుడే యాలకుల పొడి వేస్తాను అన్నట్టుగా నేనైతే ఇందులో యాలకులను వేయలేదు. ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మిక్సీ పట్టకండి. మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాలను వేడి చేసుకోవాలి. నేను కొద్దిగా మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టుకున్న ఇన్స్టెంట్ బాదం పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. మిల్క్ పౌడర్ని ఎందుకు వేసుకున్నానంటే ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే పాలు మరగడానికి చాలా సేపు పడుతుంది మనకు చిక్కగా కావాలంటే. అందుకోసమనే మిల్క్ పౌడర్ వేసుకుంటే త్వరగా అయిపోతుందన్న ఉద్దేశంతో నేను ఇన్స్టెంట్గా అవుతుందనేసి పాల పౌడర్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే పాలను కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోండి. పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ బాదం పౌడరు, మిల్క్ పౌడరు కలిపి పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు చిక్కపడేంత వరకు ఇలా కలుపుతూ ఉంచుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా చక్కెరను అయితే వేసుకోండి. చక్కెర మీరు తినే మోతాదుకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చివరగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, పిస్తా పలుకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మరిగించుకొని ఈ పాలను దింపి చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఈవినింగ్ గిన్నెలన్నీ తోముదామనేసి నేనైతే తోముకుంటున్నాను. ఈ బాదం పాలు అయితే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు రోజులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని పెరుగును వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న గులాబీ రేగులను వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. రుచికి సరిపడా చక్కెరను వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే కమ్మనైన రోజ్ లస్సీ తయారైపోతుంది. ఈ రోజ్ లస్సీ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర రోజ్ పెటల్స్ లేకపోతే రోజ్ సిరప్నైనా వేసుకోండి. కానీ ఈ రోజ్ లస్సీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తాగారు. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఏదో ఒక డ్రింకును మనం ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం కదా. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేను ముందు ముందు వీడియోస్లలో ఇంకా చాలా రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. వీడియోస్ అయితే చూడండి. ఇక్కడ బాదం పాలు కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఇలా చేతులతో ఇలా అనుకుంటూ ఫోల్డ్ చేస్తే బట్టలు అయితే ముడతలు లేకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. బట్టలు ముడతలు పడకుండా ఐరన్ చేసినట్టుగా చాలా నీట్గా ఉంటాయి. ఇలా సర్దుకుంటూ అయితే బట్టలను ఫోల్డ్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలాగే ఫోల్డ్ చేస్తాను. ఐరన్ కూడా చేస్తాను. కాకపోతే డైలీ వేరీ మాత్రం ఇలా చేతితో ఇలా అనుకుంటూ ఫోల్డ్ చేస్తాను. ఇలా చేస్తే ఐరన్ చేసినట్టుగానే ఉంటాయి బట్టలు అయితే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు బట్టలు ఎలా ఫోల్డ్ చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఈరోజు నేను చేసిన 2 రెసిపీస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇవి పిల్లలకు చాలా బాగా నచ్చుతాయి. మా పిల్లలైతే ఎప్పుడు ఇలాగే చేయమని అడుగుతారు. చాలా టేస్టీగా కూడా తాగేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.